హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీవల్లి ఎపిసోడ్ నైన్. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు కవిత. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేశాను. అలాగే ధీరజ్ బ్యాక్గ్రౌండ్ కూడా అంతా చెక్ చేశాను. అబ్బాయి చాలా మంచోడు. వల్లీని చాలా బాగా చూసుకుంటాడు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచివాళ్ళు. మనం రేపే వాళ్ళ ఇంటికి సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నాం అని చెప్పారు అరవింద్ గారు. అలాగేనండి అని ఇక నిద్రపోయారు కవిత గారు. కానీ అటు అరవింద్ గారికి కవిత గారికి ఇక వల్లీకి పెళ్లి చేస్తే పెళ్లి చేస్తే వాళ్ళ కూతురు వెళ్ళిపోతుందని ఇద్దరి మనసులో బాధ మొదలైంది. కానీ ఎవరూ బయటపడడం లేదు అంతే. ఎంత చిన్నగా ఉండేది వాళ్ళ కూతురు, ఇప్పుడే పెళ్లి చేసుకునే అంత పెద్దగా అయిపోయిందా అని వల్లి గురించి ఆలోచిస్తూ ఇద్దరు నిద్రపోతారు. ఉదయం ధీరజ్ వాళ్ళ ఇంట్లో ధీరజ్ ఆ రోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండడంతో, ఏంటి నాన్న ఇవాళ ఆఫీస్కి వెళ్ళట్లేదా? లేదమ్మా వెళ్ళట్లేదు. మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న వచ్చింది కదా శ్రీవల్లి, ఈరోజు తన పేరెంట్స్ వస్తున్నారు మన ఇంటికి అని చెప్పాడు ధీరజ్. ఎందుకు ధీరజ్ అని అడిగారు సుభద్ర గారు. పెళ్లి సంబంధం మాట్లాడడానికమ్మా, శ్రీవల్లి మీకు నచ్చిందా అని అడిగాడు ధీరజ్. అమ్మాయికి ఏం తక్కువ నాన్న, లక్షణంగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. అమ్మాయి చాలా నచ్చేసింది నాన్న నాకు అన్నారు సుభద్ర గారు చాలా సంతోషంగా. కానీ అమ్మ వాళ్ళు మనకన్నా ఇంకా ఆస్తి ఎక్కువగా ఉన్నవాళ్ళు. అలాగే అరవింద్ గారు బిజినెస్ ఫీల్డ్లో ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కొన్ని వందల కోట్లకు వారసురాలు శ్రీవల్లి అని చెప్పాడు ధీరజ్. అంత పెద్ద అమ్మాయి అయినా కూడా తనకు గర్వం లేదు నాన్న, చక్కగా అందరితో కలిసిపోతుంది. అయినా మనకేమైనా తక్కువగా ఉందా ఏంటి? మనకు కూడా ఇంచుమించు ఉన్నాయి కదా ఆస్తులు, మనం కూడా వాళ్ళతో దేంట్లో తక్కువ కాదులే అన్నారు సుభద్ర గారు. ఓకే అమ్మా, నాన్నకి కూడా చెప్పు ఈ మ్యాటర్, అలాగే వాళ్ళ కోసం టిఫిన్స్ రెడీ చేసి ఉంచమని మెయిడ్స్కి చెప్పు అని రూమ్కి వెళ్ళిపోయాడు ధీరజ్ జిమ్ చేసి. ధీరజ్ ఫ్రెష్ అయి వచ్చి శ్రీవల్లికి వీడియో కాల్ చేశాడు. పాప ఇంకా లేవకుండా నైట్ డ్రెస్లో ముడుచుకొని పడుకొని ఉంటుంది. మొబైల్ రింగ్ సౌండ్కి మత్తుగా కళ్ళు తెరిచి వీడియో కాల్ ఆన్ చేసి ఆమె మొహం ముందు పెట్టుకుంటుంది. ఆమె మూసుకున్న కళ్ళను, బుజ్జి ముక్కు, ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదాలను, అమాయకంగా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చూస్తూ ఉండిపోయాడు ధీరజ్ చాలాసేపు. ఓయ్, ఇంకా ఎంతసేపు పడుకుంటావే నువ్వు? నువ్వు రావట్లేదా మా ఇంటికి అన్నాడు ధీరజ్. మీ కాదు మన ఇల్లు అంది శ్రీవల్లి నిద్రమత్తులోనే.
సరే అని ఓకే, నువ్వు రావట్లేదా మన ఇంటికి అని అడిగాడు ధీరజ్ బెడ్ మీద కూర్చుని శ్రీవల్లినే చూస్తూ. ఊహు రావట్లేదు, మమ్మీ వాళ్ళు మాత్రమే వస్తున్నారు అని చెప్పింది శ్రీవల్లి. నువ్వు ఒక్కదానివే ఉంటావా ఇంట్లో అని అడిగాడు ధీరజ్. నన్ను రమ్మంటావా అన్నాడు. మమ్మీ వాళ్ళందరూ అక్కడికి వస్తే నువ్విక్కడికి వచ్చి ఏం చేస్తావురా అని అడిగింది శ్రీవల్లి మెల్లిగా లేచి కూర్చుంటూ తన పిచ్చి పిచ్చిగా అయిన జుట్టుని ముడివేసుకుంటూ. ఆమె చేతులు పైకి లేవడంతో తను వేసుకున్న టీషర్టు పైకి జరిగి ఆమె నడుము అందాలు ధీరజ్కి కనువిందు చేస్తూ అతడిని ఊరిస్తూ ఉన్నాయి. ఒసేయ్ ఏం చూపిస్తున్నావే నాకు అన్నాడు ధీరజ్ కనీ కనిపించని ఆమె బొడ్డు అందాలు చూస్తూ. కనిపిస్తే సిగ్గు లేకుండా చూసేయడమేనా అంది వల్లి తన టీషర్ట్ని కిందికి లాక్కుంటూ. కనిపిస్తే చూడాలి కదే, లేకపోతే నీ అందాలను నేను చూడట్లేదని పాపం అవి ఫీల్ అవుతాయి. అవి ఉన్నవెందుకు, నేను చూడ్డానికే కదా అన్నాడు ధీరజ్. ఏంట్రా నీలో ఈ కలలు కూడా ఉన్నాయా అంది వల్లి ఫోన్ సరిగ్గా పట్టుకుంటూ. ఎన్ని ఉన్నాయో మన మ్యారేజ్ తర్వాత మన ఫస్ట్ నైట్ రూమ్లో చూద్దులేవే నువ్వు అన్నాడు ధీరజ్. ఆ మాటకి వల్లి మొహం ఎర్రబడగా సిగ్గులేదు ధీరా నీకు అంది. ఫస్ట్ నైట్ రూమ్లో సిగ్గెందుకే, అక్కడ అది ఉండకూడదు అన్నాడు చిన్నగా మాట్లాడుతూ. అతడి మాటలకి శ్రీవల్లి సిగ్గుతో ముడుచుకుపోతూ ప్లీజ్ ధీరా ఇక ఆపరా అంది. అయినా నువ్వేంటే కాబోయే మొగుడిని పట్టుకొని అరై ఒరై రా గీ అని మాట్లాడుతున్నావు అన్నాడు ధీరజ్. నా మొగుడు నా ఇష్టం, నేను ఎలాగైనా అంటాను, నీకెందుకురా అది అంది వల్లి. నాకెందుకో తర్వాత చెప్తాను కానీ నిజంగా నువ్వు రావడం లేదా అని అడిగాడు. ఊహు రావట్లేదు నిజంగానే, మమ్మీ డాడీ అన్నయ్య వదిన వస్తున్నారు, నేను ఇక ఇంట్లోనే అని చెప్పింది వల్లి. ఓకే మరి నేను రానా అక్కడికి? ఎక్కడికి రా? నీ దగ్గరికే. వద్దు అని చెప్పా కదా ఇప్పుడే. అంతే అంటావా? ఓకే అయితే రేపు ఆఫీస్కి రావే, నీతో కాస్త పనుంది నాకు అన్నాడు ధీరజ్. ఏం పని బంగారం? చాలా ఉన్నాయి, ఫోన్లో చెప్పేవి కాదులే, అవి నువ్వు డైరెక్ట్గా వస్తే చూపిస్తాను అన్నాడు. ఏ ఫోన్లో చెప్తే ఏమైంది పాపం అంటూ వల్లి ఫోన్ పట్టుకునే వాష్రూమ్కి వెళ్ళి బ్రష్ చేస్తూ ధీరజ్తో మాట్లాడుతూ ఉంది. వల్లి బ్రష్ అయ్యాక ఫ్రెష్ అవ్వడమే కదా ఇక అన్నాడు ధీరజ్ ఆమెను చూస్తూ.
అవును. మొబైల్ అలాగే ఉంచి ఫ్రెష్ అవ్వవే, నువ్వెలా ఫ్రెష్ అవుతావో నేను కూడా చూస్తాను. చంపుతాను ఈడియట్, నువ్వింత గలీజ్గాడివి ఉన్నావేంట్రా? ఇంకా నువ్వెంత మంచివాడివో నా బంగారు కొండవో అనుకున్నాను. బ్యాడ్ బాయ్లా బిహేవ్ చేస్తున్నావేంట్రా నువ్వు అని అరిచింది వల్లి. ఒసేయ్, ప్రతి మొగాడు కూడా మంచివాడేనే, కానీ తన సొంతం అనుకున్న అమ్మాయి ముందే వాడు ఎలా ఉండగలుగుతాడో అలా ఉంటాడు. అది అందరి ముందు ఉండడం కూడా జరగదు. మన సర్వస్వం అనుకున్న వాళ్ళతోనే మనం మనలా ఉండగలుగుతాం తెలుసా అన్నాడు. నువ్వింకా నేను సాంప్రదాయని శుద్ధపూసవి అనుకున్నాను కదరా, కాదు నువ్వు బ్యాడ్ బాయ్వే. బ్యాడ్ బాయ్ని నేను కాదే, మా రుద్ర బ్రో ఉన్నాడు కదా. బ్యాడ్ బాయ్ నేమ్ని ఆయన తీసేసుకున్నారా? ఓకేలే, నీకేదైనా కొత్త పేరు పెడతాను, అప్పటి వరకు ఆలోచించి అని ఇక ఉంటారా, నేను ఫ్రెష్ అయ్యి కాల్ చేస్తాను అంది వల్లి. అలానే ఉండొచ్చు కదనే అన్నాడు ధీరజ్ గారంగా. చంపుతా ఈడియట్, మూసుకొని ఫోన్ పెట్టేరా అని వల్లి నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసి ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళింది. అప్పటికే అరవింద్, కవిత గారు క్రాంతి, సుమన పిల్లల్ని రెడీ చేసి ధీరజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వల్లి, నువ్వు టిఫిన్ చేసేయమ్మా, మేము ధీరజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాం అన్నారు అరవింద్ గారు. అలాగే పాపా, బాయ్ అని వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి ఆ తర్వాత టిఫిన్ చేసే పనిలో పడింది వల్లి. పనిలో పనిగా టిఫిన్ చేస్తూ ధీరజ్కి కూడా మెసేజ్ చేసింది, మమ్మీ వాళ్ళు స్టార్ట్ అయ్యారు ఇక్కడి నుండి అని. ఓకే అని రిప్లై ఇచ్చాడు ధీరజ్. అందరిలా టెన్షన్ పెట్టుకోవడానికి ఇక్కడ వల్లి పాపకి ధీరజ్ బాబుకి ఏమీ లేదు కదా, ఒకరికొకరు నచ్చారు, పైగా రెండిళ్లల్లో కూడా సమ్మతం తెలియజేశారు. అందుకే కూల్గా ఉన్నారు ఇద్దరు కూడా. అరవింద్ గారు ధీరజ్ ఇంటికి చేరుకునేసరికి ధీరజ్ ఇంట్లో అందరికీ ముందే చెప్పడంతో అరవింద్ గారి కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి అతిథి మర్యాదలు చేయడంలో మునిగిపోయారు సుభద్ర గారు. నా భార్య కవిత, నా కొడుకు క్రాంతి, నా కోడలు సుమన, వాళ్ళిద్దరూ నా మనవడు మనవరాలు అని అరవింద్ గారు పరిచయం చేస్తే, నమస్కారం బావగారు, తిను సుభద్ర నా భార్య, వీడు నా చిన్న కొడుకు విరాజ్, తను ప్రసన్న నా కూతురు అని పరిచయం చేసుకున్నారు అనిల్ గారు. చక్కగా పరిచయాలు, పలకరింపులు, అలాగే జ్యూస్లు కూడా తాగి చక్కగా మాటలు మొదలుపెట్టారు ఇరు కుటుంబాలు.
అప్పుడే ధీరజ్ కూడా వచ్చి హాయ్ సార్ అని అరవింద్ గారికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇంకా సార్ ఏంటి ధీరజ్, మావయ్య అని పిలువు అన్నారు అరవింద్ గారు సంతోషంగా. ధీరజ్ చిన్నగా నవ్వి అలాగే మావయ్య అని కవిత గారిని అలాగే క్రాంతి సుమనని కూడా పలకరించి పిల్లలిద్దరినీ ఎత్తుకొని వాళ్ళ చేతిలో చాక్లెట్స్ పెట్టి వాళ్ళతో సెల్ఫీ దిగి వల్లీకి పంపించాడు. అమ్మాయికి అబ్బాయికి ఒకరంటే ఒకరికి నచ్చారు బావగారు. ఇక పెళ్ళికి కూడా ఆలస్యం చేయకుండా మనం ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు ఏదైనా కావాలి అంటే మొహమాటం లేకుండా అడగవచ్చు బావగారు అన్నారు అరవింద్ గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.